అప్పుడు ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. నాకు తెలియని విషయాలు నాకు తెలిసినట్టుగా నేను చెప్పను. మీరు రాజ్ kasireddy ఎప్పుడైతే అబ్స్కాండింగ్లో ఉండాడు, ఎప్పుడైతే ఆయన దొరికి తీసుకొస్తాడో మీరు రాజ్ kasireddyని అడిగి తెలుసుకోవచ్చు.
సార్, మీ మీద ఏమైనా ఒత్తిడి ఉందా సార్ దీనికి సంబంధించి? అంటే kasireddyని మీరే పరిచయం చేశారు అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మీ మీద ఒత్తిడి ఏమన్నా ఉందా?
రాజ్ క రాజ్ kasireddyని పార్టీలో వ్యక్తులు నాకు పరిచయం చేయడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అనుకుంటా రాజ్ kasireddy పార్టీలోకి వచ్చారు. అతను ఒక ఒక తెలివైనటువంటి క్రిమినల్, ఆ క్రిమినల్ మైండ్ సెట్ ఉండేటటువంటి వ్యక్తి. అంత అంత క్రిమినల్ బ్రెయిన్ ఉంది అన్నటువంటిది తెలియక పార్టీలో పెద్దలందరూ కూడా పరిచయం చేస్తే నేను ఎంకరేజ్ చేసినటువంటి మాట వాస్తవం. నేను అబద్ధం చెప్పదలుచుకోలే. మొట్టమొదటిగా అతనికి ఎన్ఆర్ఐ విభాగం అప్పగించా. ఆ తరువాత సోషల్ మీడియా చూసుకోమని చెప్పా. ఆ తరువాత ఈ ప్రశాంత్ కిషోర్ గారు అక్కడి నుంచి వస్తూ ఉంటే ఆయన మనకు కన్సల్టెంట్గా ఉన్నప్పుడు ఆయనకు ప్రోటోకాల్ అంతా చూసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రకంగా పార్టీలో అతి ముఖ్యమైనటువంటి బాధ్యతలు అతనికి అప్పగించింది నేనే, ఎంకరేజ్ చేసింది నేనే. ఈ విషయంలో నేను తప్పు చేశాను అన్నటువంటి భావన ఈరోజు నాకు కలుగుతూ ఉంది. ఇంత దుర్మార్గపు వ్యక్తి ఏ రకంగా నన్ను మోసగించాడు అన్నటువంటి విషయం నాకే ఆశ్చర్యం, నాన్నే ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
ఒత్తిడి ఏమన్నా వస్తుందా సార్ మీ మీద?
ఎవరి నుంచి?
అంటే వైసీపీ నుంచి, అంటే ఈ మీరు మొత్తం ఎపిసోడ్ అంతా మీరే ముందు బయట పెట్టారు
మీరు అడిగే ప్రశ్న చాలా స్పష్టంగా అడగాలి. మీకు ఒత్తిడి వచ్చిందా అని కాదు, నాకు ఎవరి దగ్గర నుంచి ఒత్తిడి వచ్చింది అని మీరు భావిస్తున్నారు.
సార్, రాజ్ kasireddy కర్త కర్మక్రియ అని చెప్పారు
ఆయన ముందు జవాబు చెప్పండి.
సార్. అంటే జనరల్గా మీరు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఉన్నారు కదా సార్. సో మీరు గతంలో ఐదు సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడలేదు, బయటికి రాగానే ఈ ఎపిసోడ్ గురించి చర్చ వచ్చింది. మీరే రాజ్ kasireddy కర్త కర్మ క్రియ అన్నారు కాబట్టి, సో ఈ రాజ్ kasireddy వెనక కొంతమంది పెద్దలు ఉంటారు కాబట్టి ఏమన్నా ఒత్తిడి వచ్చిందా అనే యాంగిల్ సార్, అంటే ఆ పార్టీ నుంచి ఏమైనా?
ఐదు సంవత్సరాల పాటు మీరున్నారు, అతనితో కలిసి ఉన్నారు, అప్పుడు మాట్లాడలేదని అంటే అప్పుడు మీరు అడగలా, నేను జవాబు చెప్పలా. నెక్స్ట్
సార్. రాజ్ kasireddy కర్త కర్మక్రియ అని చెప్పారు. ఆయన ఒక్కడి వల్ల సాధ్యం అవుతుందా? ఆయన వెనకుండి నడిపించే వాళ్ళు ఎవరు? మిమ్మల్ని ఏమైనా సిట్లో అడిగారా?
నీకు తెలుసు రాజ్ కసి రాజ్ kasireddy వెనక ఎవరైనా వ్యక్తులు ఉన్నట్టు మీకు కానీ తెలిస్తే నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తాను.
మీరేమైనా చెప్పారా? మిమ్మల్ని సిట్టు విచారణ సందర్భంగా అలాంటి ప్రశ్న ఏమైనా అడిగారా? మీరు ఏమైనా సమాధానం చెప్పారా?
అడిగారు, రాజ్ kasireddy ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఆ అథారిటీ అతనికి ఎవరిచ్చారు అన్నటువంటి విషయం సిట్టు నన్ను అడగడం జరిగింది.
ఎవరు?
నాకు తెలియదు అన్నటువంటి విషయం చెప్పాను.
సార్,
రాజకీయాల నుంచి రాజశేఖర రెడ్డి మిమ్మల్ని మోసం చేశారు, నేను మోసపోయాను అని అన్నారు కదా.
నన్ను మోసం చేయలే, పార్టీని మోసం చేశాడు, ప్రజలను మోసం చేశాడు. నాకు వ్యక్తిగతంగా అతను చేసినటువంటి మోసం ఏమీ లేదు.
సార్ మీరేం రాజకీయాలకి
సార్, ఈ సార్ ఈ కుంభకోణంలో మొత్తం ఎన్ని వేల
దూరం అంటున్నాను బీజేపీ
గుడ్ బై చెప్పాను అంటున్నారు.
కోట్లు చేతులు మారింది సార్?
ఎంపీ గారు.
మొత్తం ఈ కుంభకోణంలో మద్యం మాఫియాలో ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింది సార్?
ఆ కుంభకోణం గురించి మీరు ఏదన్నా నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా. మీరు చెప్తున్నారు కదా కుంభకోణం.
సార్ మీరు అంటే గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు సార్, గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు కదా.
ఈ ఈ ప్రశ్న రాజ్ kasireddyని వేయాలి. మీరు ఆయన్ని సమ ఆయన దగ్గర సమాధానం తీసుకొని నాకు కూడా చెప్పండి.
సార్, రాజకీయాలకు
పార్టీని ప్రజల్ని
అంటే కాదు సార్,
దూరంగా ఉంటా అన్నారు
మోసం చేసినప్పుడు
అప్పట్లో ఒక ప్రభుత్వ పెద్దల
బీజేపీ ఎంపీ గారు సార్.
పార్టీ దృష్టికి తీసుకెళ్లారా సార్?
సహకారం
పార్టీని ప్రజల్ని మోసం చేస్తున్నాడని తెలిసినప్పుడు పార్టీ దృష్టికి కానీ లేదా ముఖ్యమైన నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్లారా అట్లా?
పార్టీలో అందరికీ అతను మోసం చేశాడని ఈరోజు తెలుసు. మీకు ఎలా తెలిసింది? ప్రజలందరికీ తెలుసు. మీకు ఎలా తెలిసిందో పార్టీలో అందరికీ కూడా అలాగే తెలుసు.
సార్, అప్పట్లో ప్రభుత్వ పెద్దల సహకారం, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద నెట్వర్క్ నడిపించడం సాధ్యమవుతుందా రాజశేఖర రెడ్డి?
మీరు అడిగిన క్వశ్చనే మళ్ళీ అడుగుతున్నారు.
దానికి మీ
మీరు అది నాకు తెలియదని నేను చెప్పాను. మీకేదన్నా తెలిస్తే, ఎవరు అథారిటీ ఇచ్చారని మీకేదన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, సంతోషిస్తాను.
అంటే మీరు కూడా అప్పట్లో కీలకంగా ఉన్నారు కదా, మీకు తెలి తెలిసే అవకాశం ఉంటుందని అడుగుతున్నాను సార్.
సార్ ఇక్కడ బిగ్ బాస్ అని ఒక ప్రచారం జరుగుతుంది సార్, ఎవరు ఆ బిగ్ బాస్ సార్?
అంటే మీరే చెప్పారు రాజశేఖర రెడ్డిని పరిచయం చేశాను, అదానికి డబ్బులు వంద కోట్లు అప్పు ఇచ్చానని చెప్పారు కదా.
కీలకంగా పదే పదే మిత్రులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు, ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పదే పదే యూట్యూబ్ ఛానల్స్లో కానీ శాటిలైట్ ఛానల్స్లో కానీ Sai Reddy number two, Sai Reddy number two అని నన్ను చెప్పి చెప్తున్నారు పార్టీలో. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రాంతీయ పార్టీలో నెంబర్ టూ అనే స్థానమే ఉండదు. అప్పట్లో మా అధ్యక్షులు, మా పాత పార్టీ అధ్యక్షులు కూడా స్వయంగా చెప్పారు, ఒకటి నుంచి వంద వరకు ఏ ఎవరు ఉండరు, నూట ఒకటి నుంచే ఉంటుంది. ప్రాంతీయ పార్టీలో ఎలా ఎవరైనా కూడా నేను నెంబర్ టూ అని నేను భావిస్తే అది అంతా మిథ్య మాత్రమే. రెండవది, మీరు చెప్పినట్టుగా అధికారంలో లేనప్పుడు రెండు వేల పద్నాలుగు నవంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చేంత వరకు మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఎస్ పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నేనే మోసా. జగన్ గారికి నేరుగా ఆయన ఆదేశాలను తీసుకొని నేను, జగన్ గారు, ప్రశాంత్ కిషోర్ ముగ్గురు ప్లాన్ చేసి మిగతా అందరి నాయకుల్ని కలుపుకొని పార్టీని ముందుకు నడిపించాం.